Babbu కొట్టని కొంతమంది వచ్చిరనమాట. సో ఈయనే మా ఇర్ఫాన్ బర్త్డే ఫామ్ హౌస్ చేయడానికి ఏమో Babbu మెసేజ్ చేసిరంట. వీళ్ళు పొద్దున వచ్చి ఒక్కోళ్ళు పోయి ఇంకోళ్ళు పోయి ఇగో ఇంతమంది వచ్చిర్రు. ఓ ఎందుకు తిట్టిండు? ఒక్కోళ్ళు మాట్లాడురా, గజిబిజి ఏకరు ఏదో ఓన్ తిట్టిండు.
ఏమైంది? ఎందుకు కొడతారు? నీకు ఇజ్జత్ లేదు మగవాళ్ళకి, అందుకని ఆడవాళ్ళతో మాట్లాడబుద్ధి కాదు. చెప్పు తెగుతా, అర్థమవుతుందా? అన్న నువ్వు పెడతారు అన్న చెంపలు అలా కొడతా. ఇప్పుడు నీకేంటి నొప్పి?
అరే వాడు వచ్చి మాట్లాడుకుంటారు కదా.
మీ పెళ్ళాన్ని అంటే నువ్వు ఇట్లానే అంటావా చెప్పు. అంటే నాకు బెస్ట్ ఫ్రెండ్ అర్థమైతుంది, నువ్వు వస్తే మాత్రం మంచిగా ఉండదు.
వాళ్ళు చంపుతారు, పో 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 పో.
చంపితే ఏమైంది? చంపితే కాలు చేతులు నరికి పొయ్యిలో పెడతా వాళ్ళని. నాకు భయమా? నాకు కూడా తొడలున్నాయి, రెండు చేతులున్నాయి, రెండు తొడలున్నాయి, కొట్టడానికి అర్థమవుతుందా?
పుట్టిదాయి కాదమ్మ గట్టిదయము, పావు సేరు ముక్కు పుడక ఎక్కువయము.
ఎందుకు పంపించాలా? ఎందుకు పంపించాలి? రీజన్ ఉంటా కదా, ఎందుకు పంపించాలి బే? చెప్పు కొడతా నిన్ను, పాడుకో.
ఏందే ఏందే ఓన్ మీరాను.
చెప్పియాలా? బొచ్చు కూడా చెప్పాడని. ఎందుకు చెప్పాలని? ఎందుకు చెప్పాలని నేను అడుగుతున్నా. చెవులు బయట కాకెత్తుకోవాలి మీకు.
Babbu కొట్టని కొంతమంది వచ్చిరనమాట. సో ఈయనే మా ఇర్ఫాన్ బర్త్డే ఫామ్ హౌస్ చేయడానికి ఏమో Babbu మెసేజ్ చేసిరంట. వీళ్ళు పొద్దున వచ్చి ఒక్కోళ్ళు పోయి ఇంకోళ్ళు పోయి ఇగో ఇంతమంది వచ్చిర్రు. ఏంద్రా ఏం కావాలా?
బబ్లు వాళ్ళనా బయటికి?
ఎవర్రా మా దగ్గర ఎందుకు ఉంటాడు రా Babbu వాడు? ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఓ ఎందుకు తిట్టిండు? ఒక్కోళ్ళు మాట్లాడురా, గజిబిజి ఏకరు ఏదో ఓన్ తిట్టిండు.
మమ్మల్ని తిట్టిండు, ఇన్స్టాలో మెసేజ్ పెట్టిండు.
ఏమని?
తిట్టిండు, శరం లేదా సిగ్గు లేదా అనుకుని మాట్లాడిండు.
మీకు శరం సిగ్గు లేదా? మళ్ళీ ఎందుకు వచ్చిర్రా?
మళ్ళా ఎట్లా తిడతాడన్నా మమ్మల్ని? ఎట్లా తిడతాడన్నా?
ఎట్లా తిడతారు? చాటింగ్ లో తిట్టిండు. ఏం చేస్తారా ఇప్పుడు? మిల్లెడా మిల్లెడా? వాళ్ళ అక్కకు పిలుస్తా, మాట్లాడు. Sonam varshitha వాన్ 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 పిల్లు పో కొడతాను అంటుండు.
ఎందుకురా?
అరే ఇగో వాళ్ళ అక్క వచ్చింది, ఇగో పెట్టు.
ఏమైంది?
బాబు
ఏమైంది?
కొడతాం.
ఎందుకు కొడతారు?
మేము ఆడతాడు మాట్లాడడం.
నీకు ఇజ్జత్ లేదు మగవాళ్ళకి, అందుకని ఆడవాళ్ళతో మాట్లాడబుద్ధి కాదు.
అరే అందరూ నాకు అర్థంగా ఒక్కటి మాట్లాడుండే.
అసలు. ఆడోళ్ళు ఆడోళ్ళతో మాట్లాడితే ఏమవుతుంది? మాట్లాడు.
ఆడోళ్ళు అట్లానే మీ బబ్బుని కొట్టనీకి వచ్చినాం మేము.
ఏమైందన్నా? ఏ దమ్ముదనం ఉంటే గేట్ బయటకు రారా బే.
అరే దయాలెక్కలు వరకు మేము ఆడోళ్ళతో మాట్లాడాం, ఆడోళ్ళతో మాట్లాడాం మేము.
ఆడవాళ్ళతో మాట్లాడడానికి మగవాళ్ళకి ఇజ్జత్ లేదు. అవును, ఇజ్జత్ లేదు మీకు, అందుకని వస్తలేరు.
లేదు లేదు, ఉంది కాబట్టి వచ్చినాం మేము.
ఎందుకు కొడతారు? అవును బాబుకి మీరు ఎందుకు కొడతారు?
కొడతాము
దమ్ముదనం ఉంటే ఆడికి రండి, ఆడికొచ్చి మాట్లాడండి. గోడెనకాల మాట్లాడడం కాదు, దొంగసాటుగా. అర్థమవుతుందా?
Babbu మిమ్మల్ని పంపించిండు.
చెంప కొడతానేమన్నా అంటే మీరు మొగలు కాదు,
ముఖం చూడు ఎట్లుంది, ముఖం ఎట్లుంది,
చెప్పు తెగుతుంది, అర్థమవుతుందా? అన్న నువ్వు గేట్ అన్న చెంపలు అలా కొడతా. ఊకే ఏంది మీద అరవడమా? ఏడికొచ్చి నింతేనా?
ఎందుకు తిడతాడా మళ్ళా?
ఎందుకు ఏమైంది అసలు?
మమ్మల్ని తిట్టిండు ఇన్స్టాలా.
ఎందుకు తిట్టిండు? మీరు ఎందుకు మెసేజ్ చేసిండు వాడికి?
చేసిండు మళ్ళా. చెప్పు ఆయన అడగాల.
అరే ఇప్పుడు ఏందిరా, ఇప్పుడు ఏంది Babbu గారు ఏం చేస్తారు మీరు?
ఎందుకు చేస్తాడని?
కొడతాం కొడతాం
ఆయన ఏమన్నా ఆడాడా మీకు మెసేజ్ చేయడానికి? మళ్ళా
మళ్ళా ఏమో మళ్ళా మాకేం తెలుసు.
వాళ్ళ మమ్మీ ఫోన్ ఇస్తలేదు, ఎన్నడైనా ఫోన్ ఇస్తలేరు. ఎట్లా మెసేజ్ చేస్తాడు మళ్ళా? వేరే వాళ్ళ ఫోన్లో చేస్తాడా?
ఆడేమైనా మాకేం తెలుసు.
అన్న
అన్నా నీకేం చూపించాలా?
గేట్ తెరవన్న వాళ్ళని చంపేసి చెప్పు తగ్గుతుంది మీకు. గేట్ కాడ రండి, అప్పుడు చెప్తా. దమ్ముదనం ఉంటే మొగలకు ఇజ్జత్ ఉండి ఇట్లా మాట్లాడారు, అర్థమవుతుందా?
వాడు తిడుతుండు గయ్యాలు గంప అంటున్నాడు, పిచ్చాలా నీకు అర్థమవుతుందా?
నోరు మూసుకో, అర్థమవుతుందా? నీకెందుకు నువ్వు మాట్లాడుతున్నావు కదా.
మరి Babbu గారు తిడితే నీకేమైతుంది చెప్పు.
ఏ నాకు అయితే అన్న అయితే ఇప్పుడు ఏంది? ఇప్పుడు నీకేంది నొప్పి?
అరే వాడు వచ్చి మాట్లాడుకుంటాడు కదా.
మీ పెళ్ళాన్ని అంటే నువ్వు ఇట్లానే అంటావా చెప్పు. అని నాకు బెస్ట్ ఫ్రెండ్ అర్థమైతుంది. నువ్వు వస్తే మాత్రం మంచిగా ఉండదు.
వాళ్ళు చంపుతారు, పో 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 పో.
చంపితే ఏమైంది? చంపితే కాలు చేతులు నరికి పొయ్యిలో పెడతా వాళ్ళని. నేను కూడా చేస్తా, అరుస్తా, బరాబర్ అరుస్తా.
గయ్యాలు గంప వర్రకు అంటారు. ఆరు. అరే అరే ఇద్దరు కలిసి కొట్టుండ్రా, నడు మేము పోతాం కొట్టుకో.
నా నోరు నా ఇష్టం, నా మంచి నా ఇష్టం. మేమిద్దరం కలిసి కొడతాం. ఎవరు రమ్మంటారు మిమ్మల్ని?
ఎంత మంది ఉన్నారు చూడాలా?
అవును, నేను కనబడుతున్నా. నా కళ్ళు ఏం దొబ్బలే కాకలేసుకోవాలి కదా.
పో మరి, పో పో, గేట్ తెరిచి పో, దెబ్బలు తినిపో పోయి.
నీకు దమ్ముంటే నువ్వు రా. నాకు లేదు, నీకుంది కదా, అంత ఉంది కాబట్టి ఆడికి వచ్చినావు కదా, దా పైకి నువ్వు దూకు.
మేమెందుకు దుంకాలా?
నువ్వెందుకు వచ్చినావు? నువ్వు వచ్చినావు కాబట్టి నువ్వు దూకు.
మేమెందుకు దుంకాలా?
మళ్ళీ అంత లేదు కదా, అంత లేదు కదా, ఎక్కే అంత లేదు కదా, మూసుకొని అట్లనే పో.
నువ్వు దుంకి చూపి.
నువ్వు దుంకు మళ్ళా, నీకైతేలే కాలు చేతులు లేస్తలేవా?
నువ్వు చూపెట్టు, నువ్వు చూపెట్టు.
ఏ మస్తు యాక్టింగ్ అసలు. దెబ్బలు పడితే ఆడికి వచ్చినానుకో చంపేసి ఒక్కొక్కరిని, అర్థమవుతుందా? చంపుతాం, బరాబర్ చంపుతాం. ఇప్పుడు ఏంది అసలు? ఎందుకు వచ్చారు మీరు? ఏ నుంచి వచ్చిండు? మీ మమ్మీ డాడీ ఎట్లా పంపిస్తారు మిమ్మల్ని?
అలా మాట్లాడుకొని
వాడిని మాట్లాడిస్తలేదు చూడా.
మీ మమ్మీ డాడీ ఎట్లా పంపిస్తారు మిమ్మల్ని?
ఎందుకు వస్తారు ఇట్లా అరవడానికి, పంపించడానికి మీ మమ్మీ డాడీ? ఎందుకు వస్తారు మీరు?
పంపి ఫస్ట్. పంపి.
నాకు భయమా? నాకు కూడా తొడలున్నాయి, రెండు చేతులున్నాయి, రెండు తొడలున్నాయి, కొట్టడానికి అర్థమవుతుందా?
పుట్టిదాయి కాదమ్మ గట్టిదయము, పావు సేరు ముక్కు పుడక ఎక్కువయము.
ఏ నువ్వు రాబే, నీకు దమ్ముదనం ఉంటే మొగనివి ఉంటే, ఆడికి వచ్చి మాట్లాడు, నీకు ఇజ్జత్ ఉంటే ఆడికి వచ్చి మాట్లాడు, ఆడికి వచ్చి మాట్లాడు.
అరే ఎందుకు కొర్రుతున్నావు అమ్మా, మెల్ల మాట్లాడు. పో Babbu అని పిలువు.
గజ్జి కుక్కలన్న వాళ్ళు అందుకని ఆడికి వచ్చి మాట్లాడు. ఆడనే నిల్చొని ఒక్క దగ్గర మాట్లాడడం కాదు, అర్థమవుతుందా?
నిన్ను నువ్వు అద్దంలో చూసుకో, ఎవరో గజ్జి కుక్క తెలుస్తుంది. ఇదో వేసుకున్నావు బట్ట జుట్టు.
అచ్చా నువ్వు పామిరియన్ కుక్క అంట.
ఆడోళ్ళు వచ్చి మాట్లాడుతున్నావు, మొగోడ్రా
మొగోడు వండుకుండు,
ఆయన ఆడలతోని మాట్లాడాడంట. అవును, మీరు ఆడోళ్ళు కదా, మీరు ఆడోళ్ళు కదా.
ఆడైనా కాబట్టి ఇంట్లో అన్నాడు.
మీలాగా చిల్లర తిరిగి తిరిగాడు ఆయన.
రమ్మని ఫస్ట్.
మీ లెక్క వచ్చి ఇట్లా కొట్లాడ పెట్టడం ఆయనకు బుద్ధి లేవు, అర్థమవుతుందా? మీరు వచ్చి కావాల్సిన కొట్లాట పెడతారేమో. ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు మాట్లాడండి.
అరే అరే ఎవరు మాట్లాడకండి మీరు. అరే చెప్పుడు అయింది.
కొట్లాట తీయాలనే మాట్లా పెట్టిండు. ఏంది మెసేజ్
కొట్టానంటే గొక్కెట్టెడుతావు యాదవా. ఎలా?
కొట్లాట తీయాలనే మెసేజ్ పెడతానా నేను పంపించాను, అర్థమవుతుందా?
అర్థమవుతుందా?
ఎక్కువ చేస్తే చెప్పు ఇడిచి ఇడిచి గల్లీలలో కొడతా వచ్చినావు అనుకో. ఏడుకంటే చిల్లర వాళ్ళకి ఇక్కడికి వస్తారా? ఇంటికాడికి వచ్చి మాట్లాడాలి. అంతుంటే ఇంటికాడికి వచ్చి మాట్లాడాలి, ఈడికి వచ్చి మాట్లాడద్దు, అర్థమవుతుందా? ఎందుకు రావాలా? ఎందుకు రావాలా? ఎందుకు పంపించాలా? ఎందుకు పంపించాలి? రీజన్ ఉంటా కదా, ఎందుకు పంపించాలి? బే చెప్పు ఇడిచి కొడతా నిన్ను, పాడుకో.
ఏ పిలుపు ఫస్ట్ మీ ఆడోని పిలువు బయటికి.
ఆడోడు కాదు మొగోడు.
ఏంది
మీరు ఆడోళ్ళు ఇంటికాడికి వచ్చి ఇట్లా కొట్లాడాలి పెడతారు ఆడోళ్ళే. మీ పని ఇట్లా కాదు. ఫస్ట్ నువ్వు లే, అర్థమవుతుందా? ఇప్పుడు నిన్ను కొడతా కోపంలో లేను ఫస్ట్.
ఎందుకు నన్ను లేపి
అరే లే, బయట ఎవరు వచ్చింది నీకోసం? నువ్వు అంటే ఎవరికో మెసేజ్ పెట్టినావు అంటే వాళ్ళు వచ్చి కొట్లాట పెడుతుర్లే.
నా కోసం ఎందుకు వస్తారు? నేను
వర్షిత, ఏం లొల్లి వర్షిత, పండుకునేటోళ్ళ దగ్గర ఏ ఉంటున్నా కదా, ఏం
అరే ఆగక్క, నీకు అర్థమై ఆగు, నువ్వు మాట్లాడకన్నా. ఆయన లేపితే నేను
పోరా. ఏం లొల్లి లేదు, ఎప్పుడు ఏదో ఒకటి.
ఏ లే.
అమ్మ మిమ్మల్ని ఆడ టార్చర్ ఈడ టార్చర్ మీ ఏడవైనా.
ఎప్పటికీ అనుకోలేదా చెప్పు.
ప్రశాంతంగా బతకనియరా అని.
బతకని జీవితాంతం ఏమైందో ఉంటాం మేము.
ఏం చేయాల బయటకు వచ్చి? ఏం చేయాలా?
లే, ఇంకో బయట ఎవరికి మెసేజ్ చేసిన వాడు వాళ్ళు వచ్చి కొట్లాట పెడుతుర్రు.
పంపు.
అలా చేసా
సరే పంపు పంపు వాళ్ళని.
లేరు. ఏ ఏ, లే.
రే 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 రే, ఏంట్రా ఇది?
లొల్లి.
అరే లే Babbu.
ఎవరు వచ్చిర్రే అమ్మో.
అరే ఎవరు అంటే నువ్వు మెసేజ్ పెట్టినావంట, చటాకంత లేరు కానీ వచ్చి కొట్లాట పెడుతుర్రు.
నేనా?
ఆడోడు వంట నువ్వు ఇంట్లో వండుకొని కూర్చున్నావు అంట.
ఆడోడు అంటే ఇంట్లో వండుకుంటావంట, మమ్మల్ని వచ్చి పంపుతుంది బయటికి.
తిప్పించుకుంటూ అందరితో
నిద్ర అయిపోయారు.
ఇంకా ఆడోడు తిప్పించుకోండి, ఎంత సిగ్గులేని నీకైతే.
ఆడోళ్ళు ఎందుకు కురుతుర్రు చెప్పరే మరి.
వస్తుందా అన్న పెద్ద?
వస్తున్నా ఆగు చూసుకో.
ఆడేంది గాలి పంపిస్తున్నావు, గాలిని పంపిస్తున్నావు ఆడోళ్ళక.
నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు.
దమ్ముంటే దుంకిరా నువ్వు.
మీరాను
ఓడేంది? గాలిని పంపిస్తాడు. మెసేజ్ పెట్టినప్పుడు తెలియదా నీకు?
ఏందే నీకా?
మెసేజ్ పెట్టినప్పుడు తెలియదా? మెసేజ్ పెట్టినప్పుడు తెలియదా?
ఏం మెసేజ్ రా?
దుంకిరా దమ్ముంటే.
ఏం మెసేజ్?
తిట్టినావుగా, కామెంట్ తిట్టినావుగా.
కామెంట్లు నేను మీకు పెట్టిన.
ఇప్పుడు ఇన్స్టాలో అన్నా, ఇప్పుడు కామెంట్లు అంటున్నా, మాట మారవకు.
తిట్టి మళ్ళీ మాట ఏం తెలియనట్టు చేయకు.
నేనే పెట్టాలి కామెంట్.
పెట్టినప్పుడు తెలియదా? మళ్ళా మాట కథలు పడుతున్నావా?
నేను ఎప్పుడు పెట్టినా బే, నువ్వు ఓనో కూడా తెలియదు నాకు.
ఎక్కువ దగ్గర ఇస్తే నెత్తి పగల కొడతా.
ఏందే ఏందే ఓన్ మీరాను,
ఏమనుకుంటున్నావు? ఏంది?
దగ్గర ఎందుకు
ఓన్ మీరాను.
ఎందుకు కొడుతున్నావా?
ఆడికి ఎట్లా పోవాలా?
తాళం వేసిర్రా?
నేను
గేట్ తాళం వేసిర్రు.
నార్మల్ చుబ్బే.
బేబీ మంచిగా మాట్లాడు, అర్థమవుతుందా? అంటే ఏమన్నాడు?
నేను ఓవర్రా ఓవర్రా ఓవర్రా
అరే నీకెందుకు ఒక మాట. నేను ఎందుకు పెట్టినా? ఏ రీల్ అంటే ఎందుకు పెట్టినా? ఏమని పెట్టినా కామెంట్ మెసేజ్?
పాడుకో ఎందుకు వస్తుర్రా ఉక్కు కని పెట్టు.
నేనా?
అవునరా, ఇప్పుడు సాలేగా అంటాడు ఏందిరా?
ఆగు ఆగు ఆగు.
నడురే మళ్ళీ పెట్టుకుంటుంది వచ్చి.
ఎప్పుడు ఏడా?
నిన్న ఇన్స్టాగ్రామ్ లో.
దేంట్లో? ఇన్స్టాగ్రామ్లో. నీ ఇన్స్టా
అని నిన్న ఇన్స్టాగ్రామ్ తీయాలి. నిన్న వచ్చి లొల్లి పెట్టుకోవాలి, ఇప్పుడు ఎందుకు వచ్చినావు మరి?
అయ్యా నిన్న మాకు టైం లేదు, నిన్న మాకు టైం లేదు.
మాకు టైం లేదు, మాకు టైం లేదు, మేము మాట్లాడం పో.
యాక్టింగ్
ఎవర్రా చిల్లరగాలు ఉన్నది పెద్ద.
ఇంటికి వాడరు వేస్ట్.
పెద్ద నువ్వు పెద్ద అయిన వచ్చినావు ఇక.
ఏమైందిరా? ఏంది నీదేంది?
అవును పెద్ద ఆయన ఏందిరా నలుగురిని వేసుకొచ్చి రూపాయి మాటలు మాట్లాడుతుండ్రు, గింత లేరు ఎందుకురా మీకు?
ఎందుకు టార్చర్ చేస్తురా వర్రబాయిలు?
నలుగురు ఒక్కడు వస్తాడు, ఒక్కడు వస్తాడు, ఒక్కడు వస్తాడు. ఏంది
ఏ ఎందుకు ఎక్కువ చేస్తున్నావు?
దా పైకి దా దా, మేము బయటికి
బయటకు పంపా, బయటకు పంపా.
మేమెందుకు రావాలి?
గేట్ తాళం ఉందిరా, గేట్ తాళం వేసిన రాజుగారు పోయిండు. పిలు.
అమ్మ నిన్ను కొట్టగల వర్ష. అరే మీరు వాళ్ళతో ఎందుకు పెట్టుకుర్రు లొల్లి?
వాళ్ళే వచ్చిర్రు, మేమేం పెట్టుకోలేదు. నువ్వు తీసుకురా తిట్టింది.
వచ్చినాం రాండి, రండి, వచ్చినాం. ఏంది?
ఏ ఆడోని వారు ఆడోళ్ళ నీళ్ళని పంపించినావు. ఏ నువ్వేమో పొక్కనావు. బయటకెళ్ళి దమ్ముంటే బయటకెళ్ళు. మాట్లాడుతున్నా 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 నేను మాట్లాడుతున్నా.
మేము ఆడలతోనే మాట్లాడతాం, మేము ఆడలతోనే మాట్లాడతాం.
మేము ఆడలతో మాట్లాడం బొర్రి. ఏ ఆవురా, మేము ఆడలతో మాట్లాడం బొర్రి మళ్ళా మీరు. మేము ఆడలతో మాట్లాడం, మేము మోగలతో మాట్లాడతాం.
ఏ ఆగాగు.
పాటలు మంచోటోళ్ళు రారు.
ఏ ఈడికొచ్చి మాట్లాడు.
మాట్లాడతా, మీతో ఎందుకు మాట్లాడతా?
దూరం ఎందుకు మేము?
ఆయన పెట్టి ఆయనతో మాట్లాడతా నేను.
హలో హలో, దూరం ఎందుకు? ఈడికొచ్చి మాట్లాడు, దమ్ము ధైర్యం ఉంటే.
పెట్టినాక మళ్ళీ ఎందుకు పెట్టిరు? ఎందుకు పెట్టిరు? ఎందుకు పెడుతురు? ఎందుకు పెట్టినావు? ఏంటి ఏమిటి పెడతావు? ఏమిటి పెడతావు చెప్పు నువ్వు? ఏమిటి పెడతావు? ఏ మొగలు అయితే రారా నువ్వు? వీళ్ళని పంపించినావు.
రాడు.
ఎందుకు రాడు? ఎందుకు రాడు? ఎందుకు రాడు? ఎందుకు రాతాడు? ఎందుకు రాడు? మీతో మాట్లాడం మేము, మీతో మాట్లాడం పొర్రి, మీతో మాట్లాడం, మీతో మాట్లాడం, మీతో మాట్లాడం పొర్రి. రమ్మను. రమ్మను రా ఫస్ట్ నువ్వు దమ్ముంటే. ఏమిటికి దాచుకున్నావు ఆడ? రా ఫస్ట్ దమ్ముంటే రా నువ్వు.
హలో, ఏంది ఎందుకు వచ్చినావు?
ఏంది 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 ఓనికి ఏంది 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 ఏంది?
ఏ పో, ఎందుకు వస్తారు మీరు?
వస్తాం మేము, మమ్మల్ని అన్నారు కాబట్టి వస్తాం, అన్నారు కాబట్టి వస్తాం మేము. అర్థం అన్నారు కాబట్టి వస్తాం, అన్నారు కాబట్టి వస్తాం.
ఎందుకు వస్తారు మీరు? దమ్ముంటే మీరు అంటూ అంటారు, కట్టెలతో ఎందుకు వస్తారు?
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు మరి? దమ్ముంటే అంటూ అనరా, అంటూ అనరా.
ఏంది?
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
ఫోన్ అయితే రారా రే Babbu, దాచుకోకు, అర్థమవుతుంది? నేను వచ్చినా చూసుకో, రా ఫస్ట్.
నేను కూడా వచ్చిన, చూసుకో.
ఏంది చింపుడు నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు పో.
అర్థమవుతుందా? ఏంది పో, నీకు పడాలా?
ఏంది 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 కొడతావా?
నీకు పడాలా?
ఎవరు నువ్వు?
ఏ పో.
ఏంది
ఏంది రెస్పెక్ట్ ఉందన్నావు కదా, రెస్పెక్ట్ ఉందన్నావు కదా, మీది మీదకి ఎందుకు వస్తున్నారు?
నువ్వెందుకు వచ్చినావు? వస్తాం మేము, వస్తాము. ఏంది ఆమె ఎందుకు వస్తుంది మళ్ళా?
ఏంది ఏంది ఏంది?
ఏంది ఏంది?
ఆడోళ్ళతో ఆడోళ్ళే మాట్లాడాలి ఇంకా.
అందుకనే దాచుకుండు, దాచుకుండుగా.
ఏంది కచ్చి కుక్కలు పెరిగినా భరించుకోవాలి, అన్ని
మొగలతోటి మొగలు మాట్లాడారుగా, మొగలతోటి మొగలు మాట్లాడుకోర్రా. రమ్మని.
ఇప్పుడు సారీ చెప్పాలా?
చెప్పాలి.
చెప్పాలా? బొచ్చు కూడా చెప్పాలని.
ఎందుకు చెప్పాడు?
ఎందుకు చెప్పాలి? ఎందుకు చెప్పాలని నేను అడుగుతున్నా. చెవులు బయట కాకెత్తుకోవాలి మీకు.
ఎన్నిసార్లు చెప్తారు? ఎన్నిసార్లు చెప్తారు?
చెప్పాలా?
పోయినాయా? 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 పోమలా? పోమలా? పో. ఎందుకు ఎన్నిసార్లు చెప్పాలి మళ్ళా? పిలుస్తాం మళ్ళా. ఎందుకు తిట్టాలి? ఎందుకు తిట్టాడు? ఎందుకు తిట్టాడు?
తిట్టిండు, తిట్టిండు కాబట్టి అంటున్నాం. ఏ తిట్టిన చెప్తే ఎంత సోడిగా నువ్వు మీరు ఎందుకు వస్తావు? ఒక్కొక్క బాడుకోవాలని తిట్టిండు.
మీరే అందుకని ఆడోళ్ళ ఇంటికి వచ్చి గొడవ పడుతురు కదా, పో.
మొగలైతే బయటికి రమ్మను మళ్ళా. మొగలైతే బయటికి రమ్మను.
ఆడోడు కాబట్టి ఇంట్లో వండుకుండు.
మాట్లాడడం.
ఆడోళ్ళలో బయటికి ఆడే కుండలు అక్కడ దాచుకొని.
కుషారా లేకుండా ఆడ చూస్తారు, పోండి.
నిజంగా అంటున్నా, నువ్వు వన్నవా?
సారీ చెప్పను.
నీ జాగరా, నువ్వు వన్నవా? నువ్వు వన్నవా?
నిన్ను అనలే అన్న నేను, నిన్ను అనలేదు.
మనం కన్నా మళ్ళీ ఎందుకు అన్నావు?
ఆన్నే ఎందుకు అన్నావు?
బరాబర్ అంట.
ఎందుకంటే మేము కూడా బరాబర్ అంటాం.
మేము కూడా బరాబర్ అంటాం. మేము కూడా బరాబరే అంటాం.
బరాబర్ అంటాం.
చెల్లెమ్మా, మేము కూడా
బరాబర్ అంటాం మేము.
అన్నయ్య నేను బరాబర్ కూడా అంటా.
మేము కూడా బరాబరే అంటాం.
అమ్మ ఏం టార్చర్.
మా ఏరియాకి వచ్చి మీరే మమ్మల్ని మీరు వరి.
నా పేరు, నీ పేరు
మరి నీ పేరు రాశాడు. నన్ను ఉంది ఉంది మా ఊరా
రాసి పెట్టుంది. మా ఏరియాకి వచ్చారు.
వచ్చినాం.
ఇది కూడా ఫామ్ హౌసేనా? ఇది కూడా ఫామ్ హౌస్ అనమాట.
ఫామ్ హౌస్ అంటే ఫామ్ హౌస్ పో మళ్ళా. ఫామ్ హౌస్ పో, ఫామ్ హౌస్ పో. నీ ఫామ్ హౌస్ అయితే ఫామ్ హౌస్ పో.
నడు నడు నడు, ఇక్కడ కొట్లా పిల్లలు నడు.
వస్తామన్నా.
నడు నడు నడు.
ఏందన్నా? రమ్మను ఫస్ట్.
నడు.
రమ్మన్నా ఫస్ట్.
రమ్మన్నా గాడి
రమ్మను.
బోర్డు
రమ్మను, మస్తు మొగన్ అయితే అని రమ్మను. అలా నేను పంపించారు.
గార్డెన్ ఎందుకు పంపిస్తారు?
మొగలైతే అని రమ్మను.
ఆయనకి సిగ్గు లేదు, తినిపించుకుంటూనే ఉంటాడు.
అన్న మమ్మల్ని తిడితే మేము పడం, ఆయన పడతాడేమో అట్లా.
అవునవును, పెట్టినావా నువ్వు అట్లా?
పడతాడు కాబట్టి ఉండు. పడతాడు పడతాడు. సారీ చెప్పమన్నా ఫస్ట్.
చెప్పాడు.
సారీ చెప్పమంటేనే పోతాం మేము. సారీ
నువ్వెందుకు చెప్తావు అన్నా?
సారీ చెప్పమంటే పోతాం మేము. సారీ చెప్పినాక పోతాం.
చెప్పాడు.
సారీ చెప్పినాక పోతాం.
మా ఊరికి వచ్చి
మేము గిట్ట ఇస్తున్నాం రెస్పెక్ట్, మేము గిట్ట ఇస్తున్నాం, మేము గిట్ట ఇస్తున్నాం. ఇస్తున్నాం, మేము గిట్ట ఇస్తాం.
ఆయన మనిషి, ఆయన మనిషి గాడిద కాదు.
మేము కూడా గాడిద కాదు, మమ్మల్ని తిడతాను.
అక్కమ్మ
మేము కూడా గాడిద కాదు, మమ్మల్ని తిడతాను.
మాకు ఇస్తే మేము కూడా
చిల్లర నీకేంది నడు.
ఎవరు చిల్లరో తెలుస్తుంది.
గజ్జి కుక్క మహాపోడా.
నువ్వు ఎవరో తెలుస్తుంది. తెలుస్తుంది గుడ్డల ముఖంది. ఎట్లా పెట్టుకోవాలని చూడు. బాగా బాగా.
అన్న మంచిగా ఉండాలని ఇంకోసారి ఇట్లా వచ్చి లొల్లి పెడితే.
సారీ చెప్పమను ఫస్ట్.
ఎందుకు చెప్పాలి బే? ఎందుకు చెప్పాలి
బబ్బుననుకో, మీ బబ్బుననుకో, మీ బబ్బుననుకో, మొన్న నాన్న మేము పడం. మీ బబ్బుననుకో, మీ బబ్బుననుకో. అర్థమవుతుందా?
అన్న నేను మాట్లాడను పో.
చెప్తే అర్థమైతలేదా? అరే ఏయ్ నడు.
అన్న వస్తాడు పోండి మీరు.
ఏంది మా ఏరియాకి వచ్చి ఏంది పోనీ? మా ఏరియాకి వచ్చి పోమంటే ఏంది? ఎందుకు పోతాం? ఎందుకు పోతాం? ఎందుకు పోతాం?
రాగానే అడుగుడు అర్థమవుతుందా? భయపడి ఉరుకుతుర్రు, ఆడోళ్ళకి భయపడి ఉరుకుతుర్రు. నీకు వచ్చిందనుకో కాలు చేతులు ఇరగొట్టి పోయా పెడతా. రండి, ఒక్కొక్కరు ఇటు
మా ఏరియాకి వచ్చారు మీరు, మేం రాలే మీ ఏరియాకి. అర్థమవుతుందా? మీ ఏరియాకి వచ్చినప్పుడు చెప్పు.
రండి.
కొడతావా?
రండి బే.
కొడతావా? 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 ఏమిటి కొడతావా నువ్వు?
పట్టుకో పట్టుకో, అరే ఆగురా, ఆగు, పట్టుకో పట్టుకో.
ఇంటి ముంగటికి వచ్చి అందరు కథలు చేస్తే పెద్ద ఏమనంటే ఎందుకు అన్నావా? నీ రెస్పెక్ట్ ఇస్తున్నా, నీ రెస్పెక్ట్ ఇస్తుండు వాడు ఏ నుంచి వచ్చి
వేస్ట్ మోపోడు ఆయనకి సిగ్గులేదు తిప్పించుకొని ఫస్ట్ కూర్చొనే ఉన్నాడు చూడు.
లెక్క.
ఇంకా
నాకైతే ఇప్పుడు నేను
ఎప్పుడు ఫోన్ లో పట్టుకొని కూర్చుండ్రే, బయటకు వచ్చి మాట్లాడి
గాజులు వేసుకో మూల కూర్చొని చీర కట్టుకొని దాని తప్ప ఏం తెలియదా నీకు? ఎంతమంది బయట ఉన్నారు, కొట్టడానికి ఏమైతుంది? మొగని కాదా నువ్వు?
చాటింగ్ చేయడానికైతే వస్తుంది కదా, మాట్లాడడానికి రాదా?
చాటింగ్ చేయడం అమ్ముకి, ఈమెకి అందరికి చాటింగ్ చేయడం వచ్చేది కదా నీకైతే. కొట్టడానికి రాదా? మొగడి కాదా?
పోరలే అమ్మా.
పోరల్ని కొట్టడానికి రాదా? నువ్వు పెద్దోడివా, చిన్నోడివా?
వింటావా? ఎవరో వచ్చి లొల్లి పెట్టుకుంటే నేను ఏం చేయాలా?
నేనేం చేయాలా? మరి నేనేం చేయాలా? పోయి కొట్లాడలేదా? పంపించలేదా?
కొట్లాడలేదు, వదిలేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు కదా. ఎందుకు varshitha, ఎందుకు ఇజ్జత్ తీస్తున్నావు?
ఓ వాడి జతీషుడు మళ్ళా. ఆడోడివే నువ్వు, నిజంగా ఆడోడివే. భయపడి ఇంకా పడుతున్నావు కదా.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
అరే లేదురా, వాళ్ళు అంత చెప్తురు, నీకు అనిపిస్తలేదా?
నాకేం కోపం రాదన్న.
పోయి నేను కొట్లాడతా తెలుసా? అన్న వచ్చిండా?
మాట్లాడచ్చు కదా, ఏదో ఒకటి. పోనీకి ఏమైంది?
ఎవరు?
నువ్వు పోనీకి ఏమైంది బయటికి?
నేనా? వీళ్ళు వేరే.
ఖాళీ పెద్ద మాటలు నా దగ్గరికి అని.
అయినా చిల్లరోళ్ళతో ఏం మాట్లాడతా నేనే?
నువ్వు బాయ్సా?
బంజారా హిల్స్.
ఇజ్జత్ పోయి Babbu అని కొట్టేసిరు, తొక్కేసిరు, కింద తప్ప తప్ప తొక్కే.
ఎప్పటికి పైన ఉంటాడు నేను ఉన్నంత వరకు.
ఆపింక నీ సొల్లు.
నువ్వు ఉన్నంత వరకు అన్నా.
పియేనా? నువ్వు అన్నావు కదా ఇందాక. ఇట్లా అయిపోయింది మీది. ఏందిరా నీది? ఇర్ఫాన్ డరో ఖాళీ చూడు ఎట్లా ఇర్ఫాన్ డరో ఏ బలో గచ్చే బలో గచ్చే బలో ఇర్ఫాన్ ఉట్కే కడో ఉట్కే కడో గచ్చే బలో డరో.
మీరు లొల్లిలని తేరువా, నాకు నిద్ర వచ్చింది, నిద్ర లేదు నాకు.
అన్న నిజంగా వాడు అన్న మాటలో నిజమే. వీడు ఈయనే అసలు ఆడోడే, నిజం చెప్తున్నా. గాజులు వేసుకోవడానికి అవును అవును అన్న.
నేను ఆడనా?
ఇజ్జత్ పోయింది వాని తెలుసా? అరే ఇన్ కేసు నేను వర్షిత సోనం లేకపోతే తొక్కేస్తుండే నేను. ఎట్లయినా పోరలు కొట్టాలి.
నేనే పోతుండే, నేనే పోతుండే.
ఇప్పుడు కోవాలా ఇప్పుడు?
కొడితే మూసుకొని కూర్చుంటుండే, కాళ్ళు వస్తుండే.
ఖాళీ పెద్ద మాటలు. నేను బాక్సర్ ఇగో ఉట్టి వీడియోలో ఇట్లా ఇట్లా అంటాడు.
అది నిజం.
ఎదవలకే ఎదవ, పనికి మాలిన చెమట, తాగుబోతు కుయ్య, తిరుగుబోతు జఫ.
ఫోటోలు ఇట్లా.
Babbu కి ఆడోళ్ళని కొట్టడానికి టార్చర్ చేయడానికి వస్తుంది, మొగలతో మాట్లాడి.
నేను ఆడలను కొట్టడానికే నేర్చుకున్నా బాక్సింగ్.
20 మంది ఉండే కొట్టు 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 వాడ పెడుతుర్రు.
అమ్మా.
ఓకే.
మీరు ఉన్నారు కాబట్టి వానికి ఏమలేరు అంటున్నా.
ఆమె సోనం ఉన్నా కొట్టేస్తుండే వర్షిత.
వర్షిత వర్షిత మంచి సపోర్ట్ చేసింది. Thank you Varshita. నిద్ర జర నాకు నిద్ర వస్తుంది, వచ్చి జో కొట్టి వడబెట్టరు నన్ను ఇప్పుడు.
Thank you ఎందుకు?
నిజంగా చిన్న మొల్లి.
ఇజ్జత్ పోయింది కదరా.
ఇజ్జత్ ఖతం.
కొట్టిరు మళ్ళా.